అక్క చెల్లెళ్ళందరూ మళ్ళీ మన ప్రభుత్వానికి రాఖీ కట్టండి అంటూ జగన్మోహన్ రెడ్డి ఇచ్చిన పిలుపును అసలు ఎలా చూడొచ్చు అంటారు మేడం?
రాఖీ కడితే రక్త సంబంధికం, లేకపోతే బాధ్యతలు, బంధుత్వాలు అంటారు. రాఖీ కట్టిన వాళ్ళకో సొంత రక్త సంబంధికులకో ఏ న్యాయం చేశాడో చూస్తే తర్వాత మిగతా వాళ్ళు రాఖీలు కట్టేది కట్టంది అనేది తెలుస్తుందండి. సో రాష్ట్ర ప్రజలు గుర్తుపెట్టుకోవాల్సింది, విలువైన అన్న చెల్లెళ్ల బంధానికి he was not a suitable person అని షర్మిల సునీతమ్మ ఇచ్చిన స్టేట్మెంట్స్ ద్వారా ఖచ్చితంగా నిర్ధారమైన నివురుగప్పి నిజాలు వెలుగులోకి వచ్చాక, సో ఇంకా కూడా రాష్ట్ర ప్రజలు రాఖీలు కడతారా, అక్క చెల్లెళ్ళు మేనమామగా భావిస్తారా, సొంత అన్నగా ట్రీట్ చేస్తారా, ఇవన్నీ చూడాలండి. విలువైన ఓట్లతో సమాధానం చెప్తారు.
కానీ ఇక్కడ ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి పదే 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 నా అక్క చెల్లెళ్ళు నా అక్క చెల్లెళ్ళు అని అడుగుతున్నారు కదా మేడం. మరి మరోవైపు చూస్తే కనుక షర్మిల గారిని సునీత గారిని టార్గెట్ చేస్తున్న వాళ్ళ సోషల్ మీడియాని మాత్రం ఎందుకని కంట్రోల్ చేయలేకపోతున్నారు అంటారు?
సో ముఖ్యంగా షర్మిలమ్మని సునీతమ్మని ట్రోల్ చేస్తున్న సోషల్ మీడియా ఏంటండి? సోషల్ మీడియాతో ట్రోల్ చేపిస్తుందే మా నాయకుడు, మన నాయకుడు గౌరవ జగన్మోహన్ రెడ్డి గారు. అలా అన్నా వెనక్కి వెళ్ళిపోతుందేమోనని శ్రీరెడ్డి గారు మాట్లాడుతున్నారా, ఎమ్మెల్యేలు మాట్లాడుతున్నారా, కార్పొరేటర్ స్థాయి ఆడవాళ్ళు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కూతురు గురించి మాట్లాడుతున్నారా? ఇవన్నీ చూస్తే ఎవరో చేపిస్తే ఈయన ఆపట్లేదు అనేది పిచ్చి మాట్లాడండి. ఈయన దగ్గరుండి పేమెంట్ ఇచ్చి చేపిస్తున్నాడు, they paid no అనే రకంగా ఈరోజు ప్రభుత్వ సలహాదారు మన రాష్ట్రంలోనే కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా ఉండి సలహాలు ఇస్తున్నారు. మన ఏదైతే రోజా గారండి, ఆవిడ పాదం పెట్టడం, రాజశేఖర రెడ్డి గారు చనిపోవడం అనే ఒక ఐరన్ లెగ్గు అనే పదాలు ఆవిడ పాపం పలుమార్లు కలత చెందించేలా చేసినాయి. అంత గొప్ప రాజశేఖర రెడ్డి గారి చావుకు నేను కారణమా అంటూ బాధపడిన ఆవిడ అంత గొప్ప రాజశేఖర రెడ్డి గారి కూతుర్ని నువ్వు కూతురువా, నువ్వు రెడ్డివా, నువ్వు బ్రాహ్మణులవా అని మాట్లాడే స్థాయి ఆవిడదా అండి? యాడ్ నుంచి వచ్చింది? బండారు సత్యనారాయణ గారు చెప్పాల కొన్ని కొన్ని పదాలు. ఏదో సుప్రీంకోర్టు స్వేచ్ఛను బట్టి ఆవిడ ఏ హోటల్ రూమ్లో దూరినా ఎవరు అడిగే పని లేదు కాబట్టి మాకు స్వేచ్ఛనిచ్చింది, మమ్మల్ని ఏమైనా చేసుకోమంది, నువ్వెవరు అడగనీకే అంటూ బండారు నిలదీస్తే అదే స్వేచ్ఛ పవన్ కళ్యాణ్ గారికి ఇవ్వలేదా అండి? లీగల్గా విడాకులు ఇచ్చి ఇంకో పెళ్లి చేసుకోవడం తప్ప అండి? సందుల్లో గొంతుల్లో దూరలేదు కదా పాపం, అర్ధరాత్రులు ఏం తిరగలేదు కదా పాపం. మరి ఆయనకి సుప్రీంకోర్టు స్వేచ్ఛనివ్వలేదో మరి ఈ ఆడవాళ్ళకే మరి ఎందుకు స్వేచ్ఛనిచ్చిందో మరి మాకైతే తెలియట్లేదండి. సో ఇటువంటి పరిస్థితుల్లో ఇంకా కూడా ఆడవాళ్ళని విమర్శిస్తున్నారంటే వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళకి రక్షణ లేని పరిస్థితి. వాళ్ళ ఇంట్లో అంటే మళ్ళీ మా భారతక్క గురించి కాదండి, మా భారతక్క జోలికి వస్తే వారు వన్ సైడ్ అయిపోతుంది. దానికేదో జగన్మోహన్ రెడ్డి రియాక్ట్ అవ్వక్కర్లేదండి. భారతమ్మ గారి సైన్యం ఉంటుందండి వెనకాల, ఆవిడ వెనకాల ఉండే సైన్యం, ఆవిడ వెనకాల ఉండే మనుషులు తెలిస్తే వీళ్ళ అని మనకు కూడా అనిపిస్తుంది. సో ఆయన దాకా అక్కర్లేదండి, ఆవిడే వాడకం బిగించేస్తుంది. సో ఇటువంటి పరిస్థితుల్లో విజయమ్మను ట్రోల్ చేశారా, సునీతమ్మన, షర్మిలమ్మన, ఆ కుటుంబ సభ్యుల పాపం చనిపోయిన చిన్నాయనకు కూడా ఇంకొక భార్య ఉంది, ఇంకో బిడ్డ ఉంది, ఆవిడతో సంబంధం ఉంది. అదేంటి సునీల్ యాదవ్ గారిని తల్లి సైగ చేసినాడు, లేకపోతే ఇంకొక ఆయన్ని ఇంకొక భార్యని ఇబ్బంది పెట్టినాడు, ఇలా ఆడవాళ్ళని ఇబ్బంది పెడుతున్నాడు కాబట్టి అదేదో ఎర్ర గులాబీ సినిమాలో కనుక తల్లిని ఇబ్బంది పెట్టాడని కొడుకు రెచ్చిపోయినట్టుగా ఈరోజు సునీల్ యాదవ్ గారు తల్లిని ఇబ్బంది పెట్టాడంట.
మరి కొడుకు వచ్చి రియాక్ట్ అయ్యారంట. ఇవన్నీ జరిగినాయి అని తెలుస్తున్నప్పుడు ఆయన బతుకున్నప్పుడు నోట్లో గడ్డి పెట్టుకున్నావా? ఆయన గదిలోకి వెళ్తే వాకిట్లో కాపలాగాసావా? అప్పుడు ఎందుకు ఖండించలా? ఇప్పటికిప్పుడే వివాహిత మహిళ, పాప ముస్లిం మహిళ కనపడిందా? అంత బిడ్డన్నాడంటే ఎన్ని సంవత్సరాల నుంచి ట్రాన్సాక్షన్ నడుస్తుంది? అప్పుడంతా జేజేలు కొట్టి వాకిట్లో కాపలా కూర్చొని చనిపోయాక మీ పేరు బయటకు వస్తుందన్నాక ఆ పేర్లన్నీ బయటకు తీస్తున్నారా? సో ఇవన్నీ కూడా ఆ కుటుంబ నేపథ్యం ఏంటో రాను రాను వెలుగులోకి వస్తుందండి. జనాలు ఇంకా కూడా రాష్ట్ర భవిష్యత్తు గురించి మానేసి ఆ కుటుంబం గురించి తెలుసుకునే ఇంట్రెస్ట్తో ఉన్నారండి. షర్మిలమ్మ ఎక్కడ స్టేట్మెంట్ మైక్ పట్టుకున్నా ఏం చెప్పిద్ది ఏం చెప్పిద్ది అని ఇంట్రెస్ట్గా చూశారు. ఎందుకంటే రాష్ట్రం రాజధాని గురించి, పోలవరం గురించి ప్రతిపక్షాలు మాట్లాడుతున్నారు. ఏమో పెద్ద మాట్లాడినా మాట్లాడకపోయినా పెద్ద ఇబ్బంది లేదండి. ఈవిడ ఇంకేదో చెప్పాలి ఆ కుటుంబం గురించి, అన్న గురించి, అన్న చేసే పనుల గురించి. ఏదైతే సిబిఐకి చెప్పింది చూడండి, బెంగళూరు వచ్చాడు మా చిన్నాయన, నువ్వు ఎంపీగా పోటీ చేయాలన్నాడు. అన్న కోపం వచ్చిందన్న, అన్న ఊరుకోడన్న, అన్న ఎక్కడో అమ్మని వైజాగ్లో పోటీ చేయించాడు, నన్ను అక్కడ ఎందుకు పోటీ చేపిస్తాడు, ఈ దరిదాపులకి మనల్ని రానివాడు, మనల్ని దూరంగా పోటీ చేపిస్తాడు, దగ్గరుండి ఓడిస్తాడు, మనకి ఎందుకు చిన్నాయన అంటే నేనున్నానమ్మా, నేనున్నంత వరకు మీకు దిగులు లేదన్నాడు. నువ్వు ఉంటే కదా దిగులు అంటూ పాపం అవినాష్ రెడ్డి గారు కీలకతం దుకాణం బంద్ పరిస్థితి చేసినారు. సో ఇవన్నీ కూడా హత్య రాజకీయాలు ఇవాళేమి కొత్త కాదు, కడపలో ఇవాళేమీ కొత్త కాదు, ఎన్నో ఉదంతాలు చూసినాం. పరిటాల, ఓంప్రకాష్, మొద్దుసీను, సూరి, బాను, ఇవన్నీ ఎక్కడి నుంచి వచ్చిన పుట్టగొడుగులండి పాపం. సో దీనికోసమే కడపలో జరుగుతున్న హత్యా రాజకీయాల్ని కంట్రోల్ చేయాలని సునీతమ్మ ఢిల్లీకి వెళ్ళి ప్రాణాలకు తెగించి ఈ కాపండి హత్యా రాజకీయాలు, ప్రజాస్వామ్యాన్ని కాపాడండి అంటూ ఒక స్టేట్మెంట్ ఇచ్చి మా అన్నకి దయచేసి ఓటేయకండి అంటూ కూడా చెప్పింది. సీఎంగా ఉన్న అన్న నాకేం చేసినాడో తెలియదు కానీ మీకేదో చేస్తాడని మీరు ఎలా నమ్ముతున్నారు? రాష్ట్రానికి రాజధాని లేదు, పోలవరం లేదు, భవిష్యత్తు లేదు, అన్నీ అందరూ చెప్పే మాటలే. అసలు మా కుటుంబం పరిస్థితి ఎలాగుంది? ఆయన, ఆయన భార్య, ఆయన ఇద్దరు పిల్లలు, ఇదే నా కుటుంబం, మేం కాదా? చనిపోయినప్పుడు నా వెనకాల ఎందుకు నుంచున్నాడు, వెనకాల నేనున్నాను అన్నాడు. సిబిఐని ఎందుకు ఇన్వాల్వ్ చేస్తుంటే ఎందుకు వెనక్కి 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 వెళ్ళిపోయారు వీళ్ళందరూ? సిబిఐ ఎందుకు వీళ్ళ పేర్లు తీస్తుంది? బీటెక్ రవి పేరు, ఆదినారాయణ రెడ్డి పేరు, నరాసుర రక్త చరిత్ర ఎందుకు బయటకు తీయట్లేదు? సో చూస్తున్నారండి రాష్ట్ర ప్రజలు నివురు కప్పి నిజాలు ఒక్కొక్కటి బయటకు వస్తుంటే కళ్ళు బైర్లు గమ్ముతున్నాయి. పాపం సీను నాకు తెలియదు అన్నాడు, దస్తగిరి ఎవరో పేమెంట్ ఇచ్చి వాళ్ళు చేయమంటేనే చేశానన్నాడు. వీటన్నిటికీ కర్త కర్మ క్రియ జగన్నాటక సూత్రధారి గౌరవ జగన్మోహన్ రెడ్డి అని భావిస్తున్న రాష్ట్ర ప్రజలండి.
మేడం, అలానే చూస్తే కనుక జగన్మోహన్ రెడ్డి పదే పదే నాకు పేపర్ లేదు, నాకు టీవీ లేదు అంటూ ప్రతిపక్షాలుగా ఏదన్నా ఎవరైనా సపోర్ట్గా ఒక న్యూస్ వేస్తే కనుక వాటిని పచ్చ మీడియా, ఎల్లో మీడియా అంటూ ప్రచారం చేసే జగన్మోహన్ రెడ్డికి నిజంగానే పేపర్, టీవీ లేదంటారా?
నాకు పేపర్ లేదు, నాకు టీవీ లేదు అంటే నాకు భార్య లేదు అన్నట్టుగానే ఉందండి నాకు. ఎందుకంటే ఇవన్నీ వాళ్ళ భార్య పేరుతో ఉన్నాయి, భారతి గారి పేరుతో ఉన్నాయి. మరి ఇవన్నీ లేవంటే మరి భార్య లేనట్టే కదా. నాకు అర్థం కావట్లా. ఇప్పుడు సాక్షి పేపర్కి గౌరవ ట్రస్టీ, ఇంకా ఎగ్జిక్యూటివ్, మొత్తం పెద్ద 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 అన్ని పోస్టులు ఆవిడే కదా మొత్తం. మరి ఈరోజు ఆవిడ లేదు, ఆవిడ సాక్షి పేపర్ లేదంటాడా? భారతీ సిమెంట్ అంటే పేరే ఆవిడది పెట్టుకుంది భారతీ సిమెంట్ అని. మరి భారతీ సిమెంట్ లేదా అసలు? అందులోనూ మీరు చూస్తే ఒకసారి లోగో చూపించండి, మీకు కూడా ఒక ఐడియా వచ్చింది.
ఈ లోగో చూస్తేనండి, ఇది సాక్షి పేపర్ లోగో అండి, మీకు కనిపిస్తుంటుంది స్క్రీన్ మీద బులుగు, గ్రీన్ గ్రీన్ అక్కడక్కడ. దాంట్లో ఇచ్చిన క్యాప్షన్ ఏంటంటే చుట్టూ జనాలు, మధ్యలో మా జగనన్న, మేమంతా సిద్ధం అంట. ఇది సాక్షి పేపర్. దేనికి సిద్ధం? సాక్షి పేపర్లు అమ్ముకోవడానికా? మీరు తెలుసుకోవాల్సింది ఏంటంటే ఊరూరా బలవంతాన సాక్షి పేపర్ చదవాల్సిందేనండి. మేమైతే వచ్చిన సాక్షి పేపర్ని సామాన్ల కింద వేసుకోవడానికి, తుడుచుకోవడానికి వాడే పరిస్థితికి వచ్చేసిందండి ఈరోజు. వద్దన్నా ఇచ్చి పడేస్తున్నారు, ఫ్రీ ఆఫ్ కాస్ట్ అనమాట. వీటన్నిటికంటే మించి కొన్ని కొన్ని ఏరియాలో సాక్షి టీవీ మాత్రమే చూడబడుతుంది. అక్కడ ABN, TV5, ఇంకేమి న్యూట్రల్ ఛానల్స్ ఏమీ రావండి. అదొక్కటే చూడాలి, దాంట్లోనే తెలుసుకోవాలి, ఒక్క పేపర్ చదవాలి. జగనన్న గొప్పోడు, జగనన్న గొప్పతనం ఈ సాక్షి పేపర్ చూపిస్తుంది, సాక్షి టీవీ ఛానల్ వినిపించేస్తుంది. సో వీటిలోనే మగ్గిపోయి పిచ్చి భ్రమలో ఓట్లేసే అంత పిచ్చి ప్రజలు ఎవరు లేరండి. ప్రతి ఒక్కళ్ళు శాటిలైట్ ఛానల్స్ ఫోన్లో కొట్టుకొని చూస్తున్నారు. ఏ టీవీ లైవ్ వచ్చినా లక్షల మంది వీక్షిస్తున్నారంటే అందరు ఇంట్రెస్ట్గా ఏమేం చెప్తారు, ఏమేం చెప్తారు, ఇంకా జగనన్న గురించి ఏం చెప్తారు, మాకు తెలియని జగనన్న ఇంకో కోణంలో మీరే చూపిస్తున్నారు బాబు అంటూ ఎంతో ఇంట్రెస్ట్గా చూస్తున్నవారు. ఈరోజు సాక్షి పేపర్లో నాకు కూడా వాటా ఉందన్న అనగానే పేరు లోగో మొత్తం మార్చేశారు. సరే, తండ్రి ఆస్తిలో ప్రతి ఒక్కరికి వాటే కదా. ఇందిరా టెలివిజన్ నుంచి జగన్కి సంబంధించిన సాక్షి పేపర్కి ఓనర్ ఈవిడ మారిపోతే, మీరు గమనిస్తే ఏదైతే రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన వర్ధంతికి సంబంధించినటువంటి కొంత పేపర్ న్యూస్ వేయాల్సి వస్తే కడప నుంచి ఒక పెద్ద ఆయన ఇస్తే పేపర్ వర్ధంతి తీవ్ర దిగ్భ్రాంతి అనేది రాస్తారు కదా, కింద పాపం జగనన్న బొమ్మతో పాటు షర్మిలమ్మ వేశారు. షర్మిలమ్మ వేయమంటున్నాడు కాబట్టి నేను అసలు ఇతను వేయనని ఆపేసింది. అతను పాపం ఇందిరా టెలివిజన్, అదే ఇందిరా టెలివిజన్ అంటే ఇప్పుడు మారిపోయింది కదండి మన సాక్షి పేపరు భారతి గారి మీద అందరి మీద కేసులు ఫైల్ చేశాడు. పరువు నష్టం, డిఫార్మేషన్, IPC section 499 coat చేశారు. ఏంటంటే నేను డబ్బులు కట్టాను, ఇవాళ పేపర్లో నాది వచ్చిద్దేమో చూసుకున్నాను, తీరా చూస్తే రాలేదు, నేను చాలా అవమానపడ్డాను, అందరివి వచ్చినాయి నావెందుకు రాలేదు, నా వేయనన్నప్పుడు ముందే చెప్తే ఇంకొక పేపర్కి ఇచ్చి ఉండేవాడిని కదా, ఎందుకు వేయనో చెప్తే నేను అడిగిందే దాన్ని కదా, చెప్పా పెట్టకుండా నాకు చేసిన అన్యాయానికి నేను అవమానపడ్డాను. అరే వారి పేపర్లో ఫ్రంట్ పేజీలో వస్తుంది, నేను ఇంత డబ్బు కొట్టాను, నాదే పెద్దగా వచ్చింది అన్నట్టు చూసుకుంటే వర్ధంతి శుభాకాంక్షలు లేకపోతే వర్ధంతి దిగ్భ్రాంతో రాలేదండి పాపం. ఏంటి అని ఆవిడ అడిగితే, అతను అడిగితే చెప్పిందండి, ఏదైతే షర్మిలమ్మ పేరు రాయమన్నారు ఇక మేము వెయ్యం, ఓన్లీ జగనన్నే కనపడాలి, రాజశేఖర రెడ్డి గారికి జగనన్నే పుట్టాడు, షర్మిలమ్మ పుట్టలేదు మరి. సో ఇటువంటి విషయాల్లో ఇంత ఇంత హోరాహోరీ హోరు షర్మిలమ్మ మీద, షర్మిలమ్మ భారతి గారి మధ్య జరిగిందని ఈ కేసే సాక్ష్యం. అతన్ని పెట్టిన కేసుకి ఎవిడెంట్ ఎందుకు నాది వేయలేదు అంటే ఆవిడ చెప్పిన కారణం, షర్మిలమ్మ పేరు పెట్టేటట్టయితే, షర్మిలమ్మ ఫోటో వేసేటట్టయితే వేయడానికి వీల్లేదు, ఇది నా పేపర్. అదేంటది, పేపర్లో ఎవరైనా యాడిస్తారు కదా, సాక్షి పేపర్లో మా యాడ్లు తీసుకోరా, ఓన్లీ మీ యాడ్లు తీసుకుంటారా? ఈనాడు పేపర్లో మీరు ఇచ్చిన అడ్వర్టైజ్మెంట్లు కూడా వేస్తారు కదా, డబ్బుల కోసం పాపం వాళ్ళు వ్యాపారం సంస్థే అది కదా, కాదా? మీరు మీ ప్రమోషన్స్ కోసం నడిపిస్తున్న పేపరా, మీ పబ్లిసిటీ పాంప్లేటా? బులుగు ఆకుపచ్చలో మేమంతా సిద్ధం పేపర్ అమ్ముకోవడానికా? ఈ బలవంత పేపర్ చదువుడేంటి?
సో కొన్ని ఏరియాలో అసలు ఈనాడు పేపర్ రానికుండా, కొన్ని ఏరియాలో అసలు ఈటీవీ రాదు, TV5 రాదు, ఏబిఎన్ రాదు, కలెక్షన్ మొత్తం కట్. ఆ కనెక్షన్ అంతా తీసేసి వీళ్ళ కనెక్షనే పెట్టేస్తారు. మనం కనెక్ట్ అయిపోవాలన్నమాట. అంత పిచ్చి ప్రజలు ఎవరు లేరండి. అందరి చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంది. ఆ స్మార్ట్ ఫోన్ ఒక్కసారి నొక్కితే ప్రపంచం మొత్తం అరచేతిలో వైకుంఠం ఉంది చూడండి, ఆ మాదిరిగా కనపడుతుందండి. సో దయచేసి రాష్ట్ర ప్రజలందరూ తెలుసుకోవాల్సిన విషయాలు ఏంటంటే, ఎందుకు ఇలా జరిగింది, ఎందుకు మనం మోసపోయాం, మళ్ళీ ఇంకొకసారి మోసపోవడానికి సిద్ధంగా ఉన్నామా, మేమంతా సిద్ధం మళ్ళీ మోసపోవడానికి అంటారా, మేము సమాధానం చెప్పడానికి సంసిద్ధంగా ఉన్నామంటారా? అది మీ వ్యక్తిగత విషయం. సో విలువైన ఓటుతో సమాధానం చెప్పి అరాచకపు అవినీతి పరిపాలన గద్దెదించకపోతే ఇవాళ రోజు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ అవ్వచ్చు, రేపటి రోజు మీరు నేను కూడా అవ్వచ్చు. లెక్క వంతు వేసుకుంటే ప్రతి ఒక్కరు ప్రజావేదికే కదా పడగొట్టిందని పక్కకి వెళ్ళిపోతే అమరావతి మీదకి రాలేదండి. అమరావతే కదా అని చాలామంది వదిలేస్తే దళితుల మీద దాడి జరగలేదా? సిపిఎస్ విధానం స్కూల్ టీచర్ల మీద పడలేదా? అంగన్వాడీ వాళ్ళు రోడ్డును పడలేదా? ఈరోజు పోలీస్ ఆఫీసర్లు ప్రాణాలకు తెగించి వీరు తెచ్చే చెంచా పనులు చేసే వాళ్ళకి ఈరోజు సరెండర్ లీవ్లు ఆపేశారు, పిఎఫ్డిఎఫ్ పిఏడిఎల్ ఆపేశారు, టీఏడిఎల్ ఆపేశారు, పిఎఫ్లు రావట్లేదు. ఇటువంటి పరిస్థితుల్లో అందరూ నష్టపోయిన పరిస్థితుల్లో మీరొక్కరే ఈరోజు సైన్యం మీ విలువైన ఓటుతో చెప్పే సమాధానం అతన్ని గద్దె దించడం.